అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఎందుకంటే మనం చెప్పే విషయాలు కొంతమందికైనా షేర్ అవుతాయి. సో నందమూరి బాలకృష్ణ గారు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అన్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. సో అలాగే మెగాస్టార్ చిరంజీవి గారిని వాడేవాడు వీడేవాడు అనడం కూడా జరిగింది. సో ఈ రోజు వరకు కూడా బాలకృష్ణ గారు ఇటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ చిరంజీవి గారికి కానీ మరి ఎలాంటి క్షమాపణలు చెప్పలేదు. సో అసెంబ్లీలో అయినా సరే నా వ్యాఖ్యలు వెనక్కి తీసుకోండి అని చెప్పేసి స్పీకర్ గారిని కోరడం జరగలేదు. అయితే ఈ సమస్యకి ఎంత ప్రధానం ఏంటంటే బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి తీరు, దబ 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 అని మాట్లాడటం ఆయనకు అలవాటే కనుక ఆ విధంగా మాట్లాడడం జరిగింది. సో ఈ విషయం బయటకు వచ్చాక ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్ళని పిలిపించి అవమానం చేశారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అనేక ప్రసంగాల్లో మాట్లాడడం జరిగింది. సో అప్పుడెప్పుడు కూడా చిరంజీవి గారు స్పందించలే. సో మా అన్నయ్యని పిలిపించుకొని ఆయన నమస్కారం పెడుతూ ఉంటే ఆయన నమస్కారం కూడా పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు, మన మనం ఇంతలా దిగజారిపోవసరం లేదని చెప్పేసి చిరంజీవి గారికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చెప్పడం జరిగింది. సో ఇదే విషయాన్ని మెగాస్టార్ చిరంజీవి గారు ఖచ్చితంగా ఆ రోజు కనుక చిన్నబాబు ఇది కరెక్ట్ కాదు, ఆ రోజు మమ్మల్ని ఎవరూ అవమానించలేదు, మేము సినిమా సమస్యల మీద వెళ్ళాం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక మేము నమస్కారం చేయడం జరిగింది, అక్కడ జరిగింది అంతే అని చెప్పేసి ఆయన అప్పుడే ఒక లేఖ విడుదల చేసి ఉంటే సో ఇంత రచ్చ అనేది వచ్చి ఉండేది కాదు. అయితే ఈరోజు బాలకృష్ణ గారి వ్యాఖ్యల్ని మెగాస్టార్ చిరంజీవి గారు ఏ విధంగా తీసుకున్నారంటే ఆయన ఈగో అట్టయినట్టుగా ఉంది. సో ఏంటంటే బాలకృష్ణ గారు ఈయన గట్టిగా అడిగితేనే ఆయన దిగి వచ్చాడంట అని అంటాం, కాని కామినేని శ్రీనివాసరావు అంటాం, ఇది అబద్ధం అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. సో అప్పుడే ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆ సైకో గారిని కలవడానికి వెళ్ళామని చెప్పేసి బాలయ్య బాబు ఆయన అనడం జరిగింది. సో ఆ వ్యాఖ్యల్ని అందరూ కూడా ఖండిస్తానే ఉన్నారు ఈ రోజు వరకు. అయితే అప్పుడు రెండో రోజున ఉదయమే మెగాస్టార్ చిరంజీవి గారు ఈ ఒక ఏదైతే గతంలో సినిమా వాళ్ళని కలవడానికి వెళ్ళినప్పుడు మాకు ఎలాంటి అవమానాలు జరగలేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ చిరంజీవి గారు ఒక ప్రెస్ నోటు విడుదల చేయడం జరిగింది. సో అప్పుడు కానీ అసలు నిజం అనేది బయటపడాల. సో అసలు నిజం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్ళని అవమానించారు. సో గేటు దగ్గర నుంచి కోరలాపించి ఆ లోపలికి నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. సో మెగాస్టార్ చిరంజీవి అంత పెద్ద వ్యక్తి నమస్కారం పెట్టినా నమస్కారం పెట్టలేదు. సో బయట ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కుర్చీలు కూడా వేయలేదని చెప్పేసి కొన్ని అసత్య ప్రచారాలు పవన్ కళ్యాణ్ గారు కూడా చేయడం జరిగింది. సో ఆ రోజు ఇప్పుడు కూడా మరి చిరంజీవి గారు స్పందించాల. సో ఈరోజు చిరంజీవి గారు ఆయన హీగో అట్టయింది, బాలయ్య నా గురించి ఇలాగంటాడా, నేను కూడా బాలయ్య కంటే పెద్ద హీరో అని చెప్పేసి మన చిరంజీవి గారికి హీగో అట్ట అవడంతో ఈ విషయం బయటకు రావడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే బాలయ్య బాబు కనుక ఈ రోజుకి అలా అని ఉండకపోతే ఆ విషయం ఎప్పుడు కూడా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఈ జనసేన వాళ్ళు, సినిమా వాళ్ళని అవమానించినటువంటి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి వీళ్ళ ప్రసంగాల్లో అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ ఉంటారు. సో ఏంటంటే సామెత ఉంటుంది, సో నిజం గడప దాటేంత చేపులోనే అబద్ధం ఊరు చుట్టేసి వస్తుందంట. సో అలాగే ఏంటంటే సినిమా వాళ్ళని అవమానించాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ అబద్ధం అంతా రాష్ట్రం అంతా చుట్టూ వచ్చేసింది. సో ఏంటంటే అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ గారి ఒక ఆవేశంతో ఈ విషయం అనేది బయటకు రావడం జరిగింది. సో ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేటప్పుడు చిరంజీవి గారు అనేటువంటి ఆయన ఆ రోజే అక్కడ ఎలా నువ్వు అనుకున్నది ఏమీ జరగలేదు, ఇదంతా అవాస్తవం కాదు, నేను ఏదో నమస్కారం పెట్టాను, ఆయన ఆయన మనకి సినిమా వాళ్ళకి హెల్ప్ చేస్తానని చెప్పేసి టికెట్ల రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇస్తా అన్నాడని చెప్పేసి ఒక మాట అని ఉంటే ఈ విషయం అనేది ఇంతటి వరకు వచ్చి ఉండి ఉండేది కాదు. అయితే ఇంకొక విషయం ఏంటంటే బాలకృష్ణ గారు చిరంజీవి గారిని వాడెవడు వీడెవడు అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా అనడం జరిగింది. అది అందరూ కూడా విన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అన్నారో అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ రోజు వరకు కూడా నాగబాబు గారు కానీ, చిన్నబాబు పవన్ కళ్యాణ్ గారు కానీ బాలయ్య వ్యాఖ్యలు మేము ఖండిస్తూ ఉన్నాం. అసెంబ్లీ సాక్షిగా ఒకప్పుడు రాజ్య రాజ్యసభ సభ్యుడిగా, సో కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి చిరంజీవి గారిని ఈ విధంగా అసెంబ్లీ సాక్షిగా ఎవరైనా అన్నా కూడా మేము ఉపేక్షించమని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేకపోయారు వీళ్ళు. సో మరి వీళ్ళకి ఎంత భయం ఏంటో మరి అర్థం కావట్లా. ఎందుకు మరి బా మన కొణిదెల నాగబాబు గారు అయితే ప్రతిదానికి కాలు వేస్తాడు, అయినా మరి ఈ విషయంలో అయితే ఎందుకో మరి సైలెంట్గా ఉండడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు పొత్తు బా పొత్తులో భాగంగా ఉన్నారు. మనం ఏది చేసినా సరే ఈ పొత్తుకి ఎసరు వస్తుందని చెప్పేసి సమయం చూసుకొని ఏమన్నా విజృంభిస్తారో లేదో చూడగలగాలి.